హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే కాలీఫ్లవరు పచ్చిరొయ్యలు కర్రీ చేస్తున్నానండి. దానికి ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. కొన్ని మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిరొయ్యలు నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కట్ చేసి చారు కూడా పెట్టాను పక్కన. కాలీఫ్లవరు పచ్చిరొయ్యలు చేస్తాను. ఇంట్లో కొంచెం చికెన్ కూడా ఉంది, దాన్ని మళ్ళీ రీమోడలింగ్ చేయాలా. కొంచెం కారం ఎక్కువైంది అన్నాడు నాన్నబాబు నిన్న. దానికి కొంచెం గుడ్లు కొడితే కారం తగ్గుతుంది, అది కూడా చేస్తాను. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? ఈరోజు అయితే బజ్జీ చేసుకున్నాం. బజ్జీ మేము. వర్షం ఇంకా పడుతూ ఉందండి మాకు. రాత్రి నుంచి పొద్దున కూడా చాలా వర్షం పడింది. పొద్దున్నేసి గదులు చూసుకుంటాడు, బట్టలు వేసుకుంటాడు, చాలా టైం పట్టింది నాకు. ఇదిగో మనం పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకుని ప్లా ఆ పువ్వు ఉంది కదండి కాలీఫ్లవర్, అది కూడా కట్ చేసేస్తాను. చారు కూడా పక్కన పెట్టాను, తాలింపు వేసుకోవడమే. ఇవో ప్లేట్లో తీసేసుకుని పువ్వు కూడా కట్ చేసి వేడి నీళ్ళు పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది నేను పొట్లా కట్ చేసేస్తాను అన్నమాట అండి. ఇలా గుత్తుల్లో వేయను. ఇలా కట్ చేసేసి మనం వేడి నీళ్ళు వేసుకుందాం అండి. నేనైతే ఇలా ఒక్కొక్కసారి ఇలా కూడా ఇలాగే బాగుంటుంది. టమాటా అది వేయను కానీ పచ్చిరొయ్యలు వేసి చేస్తాను. కాయగూరలు కూడా చాలా పెరంగా ఉన్నాయి. వాళ్ళ ఈ పువ్వు వచ్చి పది రూపాయలు తీసుకున్నాడు కాయగూరల అబ్బాయి. బీరకాయలు కూడా ఇచ్చుకున్నాను. మనం ఇలా కట్ చేసేసుకోవాలండి ఇవన్నీ. ఇవి కొన్ని ఇలా ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసి ఒక గ్లాసు కొంచెం పసుపు వేసి పొయ్యి మీద పెడతాను. ఇదిగోండి చారు మరిగిపోయింది. తాలింపు వేయాలి మనం. ఈ పక్కన బిర్యానీ ఉంది కదా, అనిల్కి నాన్నబాబుకి వేడి చేయాలి అది. ఇంకో చికెన్ కర్రీ కూడా వేడి చేయాలి ఇప్పుడు. ఇదిగోండి ఫస్ట్ చికెన్ చేసేసి ఇదిగో మూడు గుడ్లు చితకొట్టి వేసి దీన్ని మ్యాగ్నేట్ చేస్తాను. కొంచెం కారం ఎక్కువైంది అన్నాడు అనిల్, ఘాటుగా ఉందన్నాడు. గుడ్లు వేసేస్తే కారం తగ్గిపోతుంది. కర్రీ వేపేసి తీసేసాక ఆ బిర్యానీ వేపి అనిల్కి ఇచ్చేస్తాను నాన్నబాబుకి. తర్వాత మనం కర్రీ చేసుకుందాం, చారు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు చూపిస్తాను. ఈ పక్కనేమో గిన్నెలోని కాలీఫ్లవర్ వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి ఆ పక్కన ఉడికిస్తున్నాను దాన్ని. ఒక రెండు పొంగులు పొంగులు వచ్చిన తర్వాత పక్క తీసుకుందాం. ఇప్పుడు నేను గుడ్లు కొట్టేసి వేసేస్తాను.
నేనైతే ఇలా ఒక్కొక్కసారి చికెన్ అది ఉన్నప్పుడు చేసి పెట్టేస్తాను అన్నమాట. కూర కూడా బాగుంటుంది, ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది కొంచెం మనం అలా వేగనిద్దాం. కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు మనం చికెన్ వేసేయాలన్నమాట. చికెన్ ఇలా వేసేస్తే, చికెన్ వేసేసుకుంటే చక్కగా కారం తగ్గుతుంది మనకి. ఇలా కూరలు ఏమైనా ఉండిపోతే నేను ఇలాగే చేసేస్తాను. బంగాళదుంప వేద్దాం అనుకున్నాను, బంగాళదుంపలు చేసి కూడా అందులో వేసేసుకోవచ్చు. మూడు గుడ్లు వేసాను బాబు, ఇంకేమైంది కారం తగ్గిపోతుంది. ఏమైనా ఇంకా ఇది ఇలా సరిపోదు, కొంచెం కారం ఎక్కువైంది అన్నావు కదా. ఇది తీసేసాక మసాలా బిర్యానీ ఘాటు వచ్చిందా, సరే సరిపోద్ది. ఇది కొంచెం ఇది ఇలా వేపేసి కూర తీసాక బిర్యానీ వేపేసి నాన్నబాబుకి ఇచ్చాక కూర తయారు చేసుకున్నాను మనం. పక్కన ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు కూర ఇలా బాగా. మీరు ఎవరైనా ఇలా చేస్తారా? నేనైతే ఇలా చేస్తాను. చికెన్ ఉండిపోయినా మటన్ ఉండిపోయినా గుడ్లు కొట్టేసి ఆలు కూడా వేసుకొచ్చున్నాను. ఇప్పుడు కారం ఎక్కువ వేయింది కాబట్టి ఇలా చేస్తున్నాం మనం. కారాలు తక్కువైతే ఇలా వేసుకుని ఆ గుడ్డు కొట్టుకుని అందులో కొంచెం కారం ఉప్పులు అన్నీ వేసుకుని కూడా మనం చేసుకోవచ్చు. ఇదిగోండి ఇవి ఇలా బాయిల్ చేసేస్తున్నాను. కొంచెం పసరది ఉంటుందని ఇవి ఉడుకుతున్నాయి. ఇదిగోండి కూర రెడీ అయిపోతుంది. ఈ ఈ కూర ఇలాగా వేపుకుని మనం తింటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. చికెన్ కానీ మటన్ కానీ మనం ఇలా చేసుకుంటే ఫ్రై ఇలా దగ్గరికి అయిపోయి చూసారా ఎగ్ ఎక్కడ కనిపిస్తుందో అలాగ చికెన్లో కలిసిపోయి ముక్కను పట్టుకుని అది చూసారా దగ్గరికి అయిపోయింది. ఈ కూర తీసేస్తానండి. గిన్నెలోకి తీసేసి బిర్యానీ వేడి చేసి ఇచ్చి ఇదిగోండి వేసేసాను కదా, కర్రీ తీసేసాను. ఇది మనం ఎలా కొంచెం వేడి చేసుకోవాలి, కొంచెం వాటర్ జల్లుకోవాలన్నమాట. ఏ జల్లుకుంటే అప్పటికప్పుడు మనం చేసుకున్న బిర్యానీ లాగా మనకి వస్తుంది. కొంచెం మిగిలింది ఇప్పుడు ఒక కొన్ని నీళ్ళు చుక్కలు చల్లుతాను నేను. ఇదిగోండి కొన్ని కొన్ని ఇలాగా సరిపోతుంది. మొత్తం అన్నీ కలిసిపోద్ది. గ్రేవీ ఎక్కువ ఉంటే ఇలా గ్రేవీలో కూడా వేసుకుని మనం వేడి చేసేసుకుంటే సరే. నేను ఎక్కువ ఇలాగే చేస్తానండి, లేదా గుడ్లు కొడతాను. మళ్ళీ చక్కగా వేపుకుంటాం కదా, ఫ్రైడ్ రైస్లా అవుతుంది. బిర్యానీ ఉన్నప్పుడు గుడ్లు కొట్టి చేస్తాను. నాన్నగారికి ఆకలి వస్తుందంట, ఇది వేడి చేసాక ఇచ్చేస్తాను. అప్పుడు మనం కూర చారు తాలింపు పెట్టుకుని కాలీఫ్లవర్ పచ్చిరొయ్యలు కర్రీ చేసుకుందాం. ఇదిగోండి, అది తీసి పక్కన పెట్టేసాను. చారు తాలింపుకండి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. తాలింపు వేసుకుని స్టవ్ నిండా ఆయిల్ ఊడిపోతూ ఉంటుంది. మనం చారు తాలింపు పెట్టేసుకున్నాక కర్రీ చేసుకుందాం. మనం చారు తాలింపు వేసేసుకున్నాం. ఇదిగోండి, చూసారా, చారు తాలింపు అయిపోయింది. గిన్నెలో పోసుకున్నాను. ఇదిగోండి, చారు గిన్నెలో తీస్తాను. ఇప్పుడు మనం కర్రీ చేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ పెట్టుకుంది. మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చిలు వేస్తాను అంతే అండి, ఎన్నో కాదు. కొంచెం పసుపు వేద్దాం. పసుపు ఇందులో వేసాను. పసుపు ఎట్టో డిమార్ట్లో తెచ్చిన కానీ నచ్చలేదు నాకు, బాగాలేదు. కారం పసుపు కూడా బాగాలేదు, కలర్ వేసేసారు ఎటు. మనం ఇది ఇలా వేపుకున్నాక కొన్ని పచ్చిరొయ్యలు వేస్తున్నాను అనమాట, ఎన్నో కాదు కొన్ని చేయకడుక్కుండా. ఒకసారి మనం కలిపేసుకుంటే కొంచెం ఉప్పు వే ఇందులో వేసాను ఉడకబెట్టేటప్పుడు. కాలీఫ్లవర్ పసరగా ఉంది, కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. ఇప్పుడే వస్తున్నాయేమో, పెద్ద పువ్వులు బాగాలేదు. ఇవాళ ఒక పువ్వు తీసుకున్నాను, మూత పెట్టుకున్నా అది. ఇందులో మనం అయితే ఏం వేయను, కొంచెం ధనియాల పౌడరును కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. ఇదిగోండి, ఉల్లిపాయ మగ్గుతుంది కదా.
మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ వేగుతుంది కదా, మనం ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర పేస్ట్ వేస్తాను. కొంచెం వేస్తానండి, ఎక్కువగా అది ఇది సరిపోద్ది. మసాలాలు అయితే పెద్ద ఇష్టపడరు కానీ కొంచెం పచ్చిరొయ్యలు వేసాను కదా, నీసు వాసన ఉండదని. ఇవి బాగా వేగుతున్నాయి కదండి, ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అంటుకుంటుంది. ఇప్పుడు ఇవి బాయిల్ చేశాను కదా, కొంచెం పసుపు వేసి ఉప్పు వేసి పసరగా ఉన్నాయి, ఇంకా నేను సరిగా రావట్లేదేమో అనుకుంటున్నానండి ఈ ఫ్లవర్స్. ఇదైతే కర్రీ ఇష్టమండి మాకు. చికెన్ ఉంది, చారు పెట్టాను, ఈయనకే కూర అండి ఇది, మా సార్కే. ఇలా మగ్గనిద్దామండి కాసేపు మూత పెట్టి. ఇదిగోండి బాగా మగ్గింది కదా, ఇప్పుడు కొంచెం కారం వేస్తానండి. కారం ఎక్కువ వేయను, కొంచెం వేస్తాను. ఇదిగోండి ఒక అర స్పూన్ వేస్తున్నాను అంతే. ఒక అర స్పూన్ కారం వేసాను. చిన్న కూర కదండి, సరిపోదు. చికెన్ అలా చేస్తే చాలా బాగుందట. నా నాన్నబాబు భోజనం చేస్తున్నాడు, అమ్మ గుడ్డు ఎగ్ వేసావు కదా చాలా బాగుంది, నిన్నటికన్నా ఇప్పుడే టేస్ట్గా ఉంది అంటున్నాడు. మనం ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. కొంచెం వాటర్ వేస్తాను. ఉడికిన తర్వాత ఉప్పు అది చూసుకుందాం. కొంచెం వాటర్ వేస్తాం. ఆల్రెడీ బాయిల్ చేసింది అది కాలీఫ్లవరు పసరిపోతుందండి. అలా మామూలు డైరెక్ట్గా వండేసుకుంటారు కానీ కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటే మనకు ఒక పొంగు పొంగు వస్తే బాగుంటుంది కూర. ఇదిగోండి కూర ఉడుకుతుంది. ఒకసారి ఉప్పు చూస్తాను నేను. చప్పగా ఉంది, కొంచెం ఉప్పు వేస్తాను. కారం అది సరిపోయింది, ఉప్పు కూడా సరిపోయింది, కొంచెం వేస్తాను. అన్నంలో కలుపుకుంటే సరే. ఏంటి బాబు గట్టిగా మాట్లాడినా. ఇదిగోండి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసింది కదా, ఒక రెండు నిమిషాలు ఉంచుతామండి. కొంచెం ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాం మనం. కరివేపాకు వేసిన మీ డాడీ తిడతాడు, దీని నిండా గడ్డలు వేస్తే. అనిల్ అయితే భోజనం చేస్తాడండి, ఆకలేస్తుంది వాళ్ళ. మూత పెడతానండి. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా, కూర రెడీ అయిపోయింది. ఈరోజైతే కాలీఫ్లవరు పచ్చిరొయ్యల కర్రీ.
కూర రెడీ అయిపోతుంది. ఇక్కడైతే చారు పెట్టాను, ఇదిగోండి చారు. ఇక్కడ రైస్ చూసారా. ఈరోజైతే ఇలాగ మా లంచ్లోకి సింపుల్గా చిన్న కూర వండాను. చికెన్ అది చూసారు కదా, వేడి చేసి పెట్టాను నాన్నబాబుకి. ఈరోజు ఇది ఈరోజైతే ఈ కర్రీని చూసి ఎలా ఉందో ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. నా వీడియోస్ చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకండి. లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి. కాలీఫ్లవరు పచ్చిరొయ్యల కర్రీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.